ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని దేవాలయం అర్చకులు చామర్తి రమేషాచార్యులు, అంపోలు లక్ష్మీ నరసింహాచార్యులు, సాగర్లు వేద మంత్రాల నడుమ శ్రీనివాసునికి ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయంలో స్వామివారికి చేసిన అలంకారం అత్యంత సుందరంగా ఉండడంతో భక్తులు తన్మయం చెందారు. ఈ ఉత్సవంలో దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, Neeraja Manne, Vizianagaram chamber of commerce పూర్వ అధ్యక్షులు నాగేశ్వరరావు తదితరులు హాజరయ్యారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని, స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువుకు నెలవైన వైకుంఠంలో వాకిళ్ళు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అని అంటారు. దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడలలో యోగ నిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశిని పిలుస్తారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి దీనిని స్వర్గద్వార ఏకాదశిని కూడా పిలుస్తారు. ఈ రోజుల్లో శ్రీనివాసుని దర్శించుకోవడం సామాన్యమైన విషయం కాదు. స్వామివారి అనుగ్రహం ఉంటే తప్ప ఆయన దర్శనం సాధ్యం కాదని భక్తులు నమ్ముతారు. ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సప్తద్వార దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.